2025-2026 సంవత్సరానికి సంబంధించి కేంద్ర బడ్జెట్ని అయితే ప్రవేశపెట్టడం జరిగింది. అయితే ఈ బడ్జెట్లో సగటు జీవుడికి ఉపశమనం కల్పిస్తూ 12 లక్షల వరకు ట్యాక్స్ కట్టే అవసరం లేదని చెప్పేసి నిర్మలా సీతారామన్ అయితే స్పష్టం చేయడం జరిగింది. దీని పట్ల దేశవ్యాప్తంగా హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్న తరుణంలో ఇదే స్లాబ్ విధానాన్ని కొనసాగిస్తారా అని నిర్మలా సీతారామన్కు ఓ మీడియా సంస్థ అయితే ప్రశ్న వేయడం జరిగింది. దీనికి బాంబు పేల్చేనట్టు సమాధానం చెప్పారు నిర్మలా సీతారామన్. ప్రస్తుతం అమలు చేస్తున్న ట్యాక్స్ విధానం తాత్కాలికమైనదేనని ఆవిడ స్పష్టం చేయడం జరిగింది. 1961లో తీసుకువచ్చిన పన్ను చట్టానికి సంబంధించి అనేక సవరణలతో కొత్త పన్ను విధానాన్ని తీసుకురావడం జరిగిందని చెప్పేసి ఆవిడ స్పష్టం చేయడం జరిగింది. ట్యాక్స్ పేయింగ్ సమయంలో కొంచెం సింప్లిఫై చేశామని, దాంతోపాటు ట్యాక్స్ ఎక్కువ మంది చెల్లించడానికి వీలుగా ఇప్పుడు అన్ని మార్పులు చేయడం జరిగిందని, దానికి అనుగుణంగానే కొత్త స్లాబ్ విధానాన్ని తీసుకురావడం జరిగిందని, 12,75,000 వరకు ఎలాంటి స్లాబ్ ఉండదని ఒక పక్క చెప్తున్నా కానీ సగటుగా 20 లక్షల వరకు వచ్చే వాళ్ళకి 60,000 పైన ట్యాక్స్ చెల్లించాల్సిన అవసరం ఎక్కువగా కనిపిస్తున్న తరుణంలో సదరు మీడియా సంస్థ ప్రశ్న వేసింది. కొత్త పన్ను చెల్లింపుదారులను కొత్త పన్ను విధానంలోకి తీసుకురావడానికి కేంద్ర ప్రభుత్వం ప్రయత్నిస్తుందా అని చెప్పి వాళ్ళు అడిగిన ప్రశ్నకు నిర్మలా సీతారామన్ అయితే సూటిగా సమాధానం ఇవ్వడం జరిగింది. కొత్త పన్ను విధానం అనేది ఎక్కువ రోజులు అమల్లో ఉండదని, పాత పన్ను విధానం కూడా రద్దవుదని, సమయం చూసి పాత పన్ను విధానంలో కొన్ని మార్పులు చేసి సేమ్ అదే తీసుకురావడం జరుగుతుందని చెప్పేసి ఆమె చెప్పడం జరిగింది. ఈ బడ్జెట్ సమావేశాల్లోనే దాని పట్ల బిల్లుని పూర్తి స్థాయిలో ప్రవేశపెట్టి సభ్యులందరికీ అర్థమయ్యేలాగా పాత పన్ను విధానంలో ఉన్న కొన్ని లోపాలతో పాటు ఎక్కడైతే వ్యతిరేకత ఎదుర్కొంటున్నారో ఆ వ్యతిరేకత ఎదుర్కొన్న అంశాలన్నింటినీ మార్చి కొత్త పన్ను విధానానికి సంబంధించిన బిల్లును పార్లమెంటు ముందుకు తీసుకువస్తామని చెప్పేసి ఆవిడ చెప్పడం జరిగింది. ఖచ్చితంగా పార్లమెంట్లో ఈ బిల్లు ఆమోదం పొందుతుందని, ఏప్రిల్ 1వ తారీఖు నుంచి కొత్త పన్ను విధానం అమల్లోకి రాబోతుందని చెప్పేసి ఆవిడ చెప్పడం జరిగింది. ప్రస్తుతానికి అమలు చేస్తున్న కొత్త పన్ను విధానం ఏదైతే 12,75,000 వరకు ట్యాక్స్ ఉండదని నిర్మలా సీతారామన్ అయితే చెప్పారో అదైతే ఎక్కువ కాలం కంటిన్యూ అయ్యే అవకాశం లేదని ఆవిడ చెప్పారు. ఈ ఫైనాన్షియల్ ఇయర్ ఎండింగ్కి సంబంధించి కానీ లేదంటే వచ్చే ఆర్థిక సంవత్సరానికి సంబంధించి కానీ దీనిలో మార్పులు అయితే ఖచ్చితంగా జరుగుతాయని, ఎక్కువ మంది ట్యాక్స్ పే చేసిన నేపథ్యంలోనే ఇది అమల్లో ఉండే అవకాశం ఉంది. లేదు దీని పట్ల కూడా ప్రజల్లో వ్యతిరేకత వచ్చి పన్ను చెల్లింపు సమయంలో ఏదన్నా ఇబ్బందులు ఎదుర్కొంటే మాత్రం పాత పన్ను విధానానికే మొగ్గు చూపే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి ఆర్థిక విశ్లేషకులు చెప్పడం జరుగుతూ ఉంది. ప్రస్తుతం ఇది ఓట్ల కోసం చేసిన బడ్జెట్ లాగే ఉందని, ఎస్పెషల్లీ బీహార్ ఎలక్షన్స్ కోసం చేసిన బడ్జెట్ లాగే ఉందని చెప్పేసి విపక్షాలు అయితే ఆరోపిస్తూ ఉన్నాయి. కానీ సగటు మానవుడికి దీని పట్ల క్లారిటీ అయితే రాలేదు ఇంకా. ఎందుకంటే దీనికి సంబంధించిన పూర్తి బిల్లుని ఈ వారం పార్లమెంట్లో ప్రవేశపెడతామని నిర్మలా సీతారామన్ చెప్పడం జరిగింది. ఒకసారి గతంలో ఉన్న ట్యాక్స్ స్లాబ్ రేట్లు, ప్రస్తుతం అమలవుతున్న ట్యాక్స్ స్లాబ్ రేట్లు కూడా మనం విశ్లేషించుకోవాలి. ఎందుకంటే 2024-2025 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ఇదే నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టిన ట్యాక్స్ స్లాబ్ రేట్లు 3 లక్షల వరకు అయితే నిల్లుగా ఉంది. 3 నుంచి 7 లక్షల లోపు అయితే 5%గా ఉంది. 7 నుంచి 10 లక్షల లోపు అయితే 10%గా ఉంది. 10 నుంచి 12 లక్షల లోపు అయితే 15%గా ఉంది. 12 నుంచి 15 లక్షల లోపు అయితే 20%గా ఉంది. అబౌవ్ 15 లక్షలు అయితే 30%గా ఉంది. అయితే దీని పట్ల చాలా వ్యతిరేకత అయితే వ్యక్తమైంది. ఎందుకంటే 7 లక్షల రూపాయలు దాటిన వ్యక్తి ఖచ్చితంగా ట్యాక్స్ కట్టాలనే విధానం అయితే 2024-2025 బడ్జెట్లో అప్పుడు ట్యాక్స్ విధానంలో క్రోడీకరించడం జరిగింది. ప్రస్తుతం అమల్లోకి రానున్న దాని ప్రకారం చూసుకున్నట్లయితే 4 లక్షల వరకు అయితే ఎలాంటి ట్యాక్స్ పే చేసే అవసరం లేదు. 4 నుంచి 8 లక్షల వరకు 5% ట్యాక్స్ అయితే పే చేయాలి. 8 నుంచి 12 లక్షల లోపు ఉంటే 10% ట్యాక్స్, 12 నుంచి 16 లక్షల లోపు ఉంటే 15% ట్యాక్స్, 16 నుంచి 20 లక్షల లోపు ఉంటే 20% ట్యాక్స్, 20 నుంచి 24 లక్షల లోపు ఉంటే 25% ట్యాక్స్, 24 లక్షల కంటే ఎక్కువ ఆదాయం ఉంటే 30% ట్యాక్స్ పే చేయాలని చెప్పేసి నిర్మలా సీతారామన్ స్పష్టం చేయడం జరిగింది. అయితే దీని పట్ల ఈ వారం ప్రవేశపెట్టనున్న పూర్తి పన్ను విధానానికి సంబంధించిన బిల్లులో మరింత స్పష్టత వచ్చే అవకాశం ఉంది.